హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Hajiswini Telugu vlogs. ఈరోజు నేను ఈ వీడియోలో నేను ఆల్రెడీ మీకు ఈ శారీ చూపించానండి. నేను ఒక వీడియో చేసినప్పుడు దీనికి సంబంధించిన వీడియో చేసేటప్పుడు ఈ బ్లౌజ్కి సంబంధించి వర్క్ కానీ ఎలా స్టిచ్ చేశాను మొత్తం అంతా చూపిస్తాను అన్నాను కదా. సో నేను ఈ బ్లౌజ్కి అయితే నేను నా టేబుల్ టాప్ మిషన్ తోటి ఈ వర్క్ అయితే చేసుకున్నానండి. అచ్చం మనకి కంప్యూటర్ వర్క్ అనేది ఫినిషింగ్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి వర్క్ అనేది. సో ఇది నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఇది ఏ మిషన్ మీద స్టిచ్ చేశాను అనేది ఒక ఐడియా ఉంటుంది. సో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రం నేను ఈ సైడ్ని మిషన్ పిక్ అనేది యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. సో నేను ఈ మిషన్లో ఈ వర్క్ అనేది మొత్తం చేశాను అనమాట. అరౌండ్ మీకు ఈ బ్లౌజ్ అంతా కంప్లీట్ అవ్వడానికి కంటిన్యూస్గా కనుక మనం కరెక్ట్గా స్టిచ్ చేసుకుంటే విత్ ఇన్ ఒక 5 అవర్స్లో ఈజీగా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చండి. సో ఇది నేను ఈ కాంబినేషన్ అనేది ఎలా తీసుకున్నాను అంటే శారీ కాంబినేషన్ వచ్చి ఇలా ఉంటుందండి. సిమెంట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. సో నేను సేమ్ అదే కలర్ తోటి ఈ ఫ్లవర్ అయితే స్టిచ్ చేసుకున్నాను. నాకు ఇలా ప్లెయిన్గా మరీ కొంచెం లైట్గా అనిపించి ఇలా ఈ హ్యాండ్ మీద ఒకటి, ఆ హ్యాండ్ మీద ఒకటి ఇలా ఫ్లవర్స్ అనేది వేసుకున్నానండి. నాకు ఎందుకో ఇవి శారీకి బాగా మ్యాచ్ అవుతాయి అనిపించింది. సో అందుకని ఇలా అయితే స్టిచ్ చేసుకున్నాను. మీరు యూట్యూబ్ మొత్తం తిరిగేయండి, ఈవెన్ హిందీ ఛానల్స్ అయినా సరే ఈ మిషన్ తోటి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది చేసుకున్న బ్లౌజెస్ కోసమని స్టిచ్ చేస్తే ఎక్కడా కూడా మీరు ఇంతవరకు యూట్యూబ్లో ఆ మిషన్ ద్వారా ఎంబ్రాయిడింగ్ అయితే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు అనేది రఫ్గా మామూలు రఫ్ క్లాత్ల మీద చేసిన వీడియోస్ ఉన్నాయి తప్పితే ఇలా రియల్గా బ్లౌజెస్ మీద చేసుకున్న వీడియో అయితే ఒక్కటి కూడా లేదండి. కానీ మనం కొంచెం ప్రాక్టీస్ చేసుకున్నాము అంటే పర్ఫెక్ట్ షేప్ తోటి పర్ఫెక్ట్ రౌండ్గా ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు. నేను ఈ థ్రెడ్స్ కానీ ఈ హ్యాంగింగ్స్ కానీ మొత్తం మనకి బొటిక్లో ఫినిషింగ్ అనేది ఎలా వస్తుందో సేమ్ అలాగే చేసుకున్నానండి. ఇంకా కొంచెం ఫార్వర్డింగ్గా ఏం నేర్చుకున్నాను అంటే మీకు చెప్పాను కదా నేను 1 వీక్లోనే బ్లౌజ్ నేర్చుకున్నాను అనేసి. ఇక్కడ వచ్చేసి ఈ షేప్ బెల్ట్ అనేది లోడింగ్ మెథడ్లో ఈజీగా చాలా చక్కగా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉండేలాగా ఎలా చేసుకోవచ్చు అనేది కూడా నేర్చుకున్నానండి. అలాగే యాక్చువల్గా అయితే నేను ఇది ఫ్రంట్ కూడా మామూలుగా అయితే నేను ప్రిన్స్ కట్ పెట్టి కుట్టుకోవాలనుకున్నాను, బట్ మీకు చూపిస్తాను అన్నాను కదా అని ఇలా అయితే స్టిచ్ చేసుకున్నానండి. మీకు బ్లౌజ్ కరెక్ట్గా మనం కరెక్ట్ మెజర్మెంట్స్ కనుక తీసుకుని స్టిచ్ చేసుకున్నాము అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. యూట్యూబ్లో మనం వీడియోస్ ఫాలో అవుతూ బొటిక్ స్టైల్లో బొటిక్ ఫినిషింగ్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చండి. అది కూడా మనం రూపాయి అనేది ఖర్చు పెట్టకుండా. సో చూస్తున్నారు కదా, సో ఈ బ్లౌజ్ నేను ఇలాగే స్టిచ్ చేసుకున్నాను. సో దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఇది స్టిచ్ చేసుకునేటప్పుడు ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. మీరు ఎప్పుడూ కూడా మీరు అనుకున్న డిజైన్ స్టిచ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఇలా ఓల్డ్ క్లాత్ ఒకటి తీసుకోండి.
ఓల్డ్ క్లాత్ ఒకటి తీసుకున్న తర్వాత మనకి మిషన్లో అనేది చాలా ఆప్షన్స్ ఉంటాయి కదా. సో ఆప్షన్స్ అనేవి పెట్టుకుంటూ నెక్ రౌండ్ తిరుగుతుందా లేదా అనేది ఇలాగ ప్రాక్టీస్ చేయండి. నేను ఇలా 3 రకాలుగాను 4 రకాలుగాను ప్రాక్టీస్ చేశాను. రౌండ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ఆప్షన్స్ అనేవి మార్చుకుంటూ చేశాను. ఫైనల్గా నాకు ఈ ప్యాటర్న్ అనేది బాగా నచ్చింది. సో నాకు నచ్చిన ప్యాటర్న్ అనేది ఆప్షన్స్ ఎలా సెలెక్ట్ చేసుకుంటే ఈ ప్యాటర్న్ వచ్చింది అనేది నేను ఇక్కడ పక్కన ఆప్షన్స్ అనేవి ఆల్రెడీ రాసి పెట్టేసుకున్నానండి. ఎందుకంటే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. మనం ఎప్పుడు ఏ ఆప్షన్ పెడితే ఈ ఫినిషింగ్ వచ్చింది, ఎప్పుడు ఏ ఆప్షన్ మనం పెడితే ఈ వర్క్ వచ్చింది అనేది మనకు అంత గుర్తుండదు. కాబట్టి నాకు ఏదైతే బాగా నచ్చిందో ఆ విధంగా నేను అక్కడ ప్యాటర్న్ అనేది రాసేసుకున్నాను అనమాట. మీరు ఇలా ప్రాక్టీస్ చేసేటప్పుడు 2 లేయర్స్ ఉండేలా అయితే చూసుకోండి. నేను ఇది మామూలుగా ప్రాక్టీస్ సెక్షనే కాబట్టి జస్ట్ క్లాత్ ఒకటే యూస్ చేశాను. ఇంకా మిషన్ దగ్గరికి వచ్చేసరికి మిషన్ అయితే ఇదండి, Usha Janome Allure DLX machine. ఇది దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్గా మీకు దీని డెమో కావాలంటే ఆల్రెడీ నేను 2 వీడియోస్ చేసి పెట్టాను. అవి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే దీంట్లో మనం ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చేసుకోవచ్చండి. అంతే, నేను చేసి చూపించాలి అనుకున్నాను, ఆల్రెడీ మీకు ఇదే చూపిస్తున్నాను కదా. ఇక్కడ నేను ఈ మిషన్ని నార్మల్గా ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రెడ్ కలర్లో ఉన్నవన్నీ కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్కి మనం యూజ్ చేసుకోవచ్చు. ఆ పైన ఉన్నవన్నీ కూడా నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు. ఇవి రెండు కూడా కలిసి మనం యూజ్ చేసుకోవచ్చండి. సో ఇవి మొత్తం చూడడానికి పైన ఒక 7, కింద ఒక 7, మొత్తం 14 ఉన్నాయి కదా. కానీ మనకి ఈచ్ వన్ 3 టైప్స్లో అయితే కింద రెడ్ కలర్లో ఉన్నవి ఈచ్ వన్ 3 టైప్స్లో అయితే మనం దీన్ని స్టిచ్ చేసుకోవచ్చు. పైన ఉన్నవైతే మాత్రం ఇంకా చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఎందుకంటే ఆ డిస్టెన్స్ అనేది మనం మార్చుకునే కొలది కూడా దాని షేప్ అనేది టోటల్గా మారిపోతుంది. సో మనం వర్క్ చేసుకునేది డ్రెస్ టాప్ మీద కానీ, లేకపోతే ప్లెయిన్ ఇలా బ్లౌజెస్ మీద కానీ, లేకపోతే ఫ్రాక్స్ మీద కానీ మనం ఎలాంటి స్టిచ్చింగ్, మనం ఎలాంటి ప్యాటర్న్ కావాలనుకుంటున్నాం అనేది మనకు ఐడియా ఉంటుంది కాబట్టి సో దాని ప్రకారం మనం ఇది మార్చుకోవచ్చు. అలా కాకుండా మనకి ఏదైనా ఒక పిల్లో కవర్స్ కనుక ఏదైనా స్టిచ్ చేయాలి అనుకున్నా, లేదు అంటే ఓల్డ్ క్లాతులతోటి డోర్ మ్యాట్స్ కనుక స్టిచ్ చేయాలి అనుకున్నా, అప్పుడు కూడా మనం ఈ ప్యాటర్న్స్ పెట్టి చేసుకున్నాం అనుకోండి, నార్మల్ మిషన్ మీద కుట్టినట్టుగా కాకుండా కొంచెం లుక్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఫినిషింగ్ అవుట్లైన్లో ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఇవి 3 టైప్స్లో ఎలా చేసుకోవాలి అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎస్ఎస్ ఉండి ఒక లెఫ్ట్ సైడ్లోనేమో ప్లస్ ఉంది, రైట్ సైడ్లో మైనస్ ఉంది కదా. సో ఈచ్ వన్ వచ్చి 3 టైప్స్ ఎలా అంటే మీరు ఆ సరిగ్గా మార్క్ దగ్గర ప్లస్ పెట్టుకున్నారనుకోండి ఒక స్టిచ్ వస్తుంది, ఎస్ఎస్ మీద పెట్టుకున్నారనుకోండి ఒక స్టిచ్ వస్తుంది, మైనస్ మీద పెట్టుకున్నారనుకోండి ఒక స్టిచ్ వస్తుంది. అంటే దూరం దగ్గర రావడంలో ఆ ఫ్లవర్ యొక్క ఫినిషింగ్ అనేది మారిపోతూ ఉంటుంది. సో అది మీరు చూసుకోండి, మీకు ఏది నచ్చింది అనేది. అది ఓల్డ్ క్లాత్ మీద చూపించాను కదా, మీరు ప్లస్ మీద పెట్టుకున్నది బాగా నచ్చిందా, సరే మీరు పక్కన రాసుకోండి, ప్లస్ మీద వర్క్ బాగుంది, మైనస్ మీద బాగుందా, మైనస్ మీద బాగుంది, ఎలా పెట్టుకుంటే బాగుంది, ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ ఓల్డ్ క్లాత్ మీద ట్రై చేసి మీరు పెట్టుకుంటారు కాబట్టి ఆటోమేటిక్గా మీరు రైట్ క్లాత్ మీద మీరు రైట్ క్లాత్ మీద స్టిచ్ చేసుకున్నప్పుడు ఆ ప్యాటర్న్ సెట్ చేసేసుకుని మీరు ఈజీగా అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. ఈ పైన 7 ఏంటనుకున్నారు, 0 నుంచి 1 వరకు పెట్టుకుంటే కుట్టు అనేది బాగా దగ్గరగా వస్తుంది. 1 to 2 పెట్టుకున్నారనుకోండి కొంచెం ఖాళీ వస్తుంది, 2 to 3 పెట్టుకున్నారనుకోండి ఇంకా కొంచెం ఖాళీ వస్తుంది అనమాట. అంటే మీకు ఎక్కడ దగ్గరగా కావాలి, ఎక్కడ దూరంగా కావాలి, లీఫ్కి ఎలా కావాలి అనే దాన్ని బట్టి ఇది మార్చుకోవచ్చు. ఇది మీరు ప్రాక్టీస్ చేసే కొలది, మీరు ప్రయోగాలు మీ దగ్గర మిషన్ ఉంటే ఓల్డ్ క్లాత్ల మీద మీరు చేసే ప్రయోగాలు చేసే కొలది కూడా ఇది మనం చాలా రకాల అవుట్పుట్ అనేది తీసుకోవచ్చండి. ఇంకపోతే ఈ థ్రెడ్స్ దగ్గరకు వచ్చేసరికి నేను ఎంబ్రాయిడింగ్ థ్రెడ్స్ ఉంటాయి కదా, అవే యూస్ చేశానండి. ఇవి రెండు కూడా నాకు శారీ కలర్ క్లాత్ మ్యాచింగ్ అనేది తెచ్చుకున్నాను. మీరు ఇక్కడ రెండు రకాలుగా ఇది స్టిచ్ చేసుకోవచ్చండి. మీరు పైన వచ్చి సిల్క్ థ్రెడ్ పెట్టుకొని ఈ బాబిన్లోకి వచ్చేసరికి మిషన్ థ్రెడ్ పెట్టుకోవచ్చు. లేదు అంటే కనుక మీరు ఈ బాబిన్లో కూడా మిషన్ థ్రెడ్ అనేది ఈజీగా పెట్టేసుకోవచ్చు, సారీ సిల్క్ థ్రెడ్ కూడా ఈజీగా పెట్టుకోవచ్చు. నాకేంటంటే మిషన్ థ్రెడ్ కన్నా కూడా రెండిట్లోనూ సిల్క్ థ్రెడ్ యూజ్ చేస్తే ఫినిషింగ్ అనేది షైనింగ్ బాగుంటుంది కదా అనిపించి నేనైతే రెండు బాబిన్స్లోనూ కూడా సిల్క్ థ్రెడ్లో యూజ్ చేశానండి సెపరేట్గా. ఇక్కడ ఇంకా పాదం దగ్గరికి వచ్చేసరికి మనకి చాలా రకాల పాదాలు ఇస్తాడు కదా, సో ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసుకున్నప్పటికీ పాదం మార్చుకోవాలి అవసరం లేదండి. నేను ఇలా నార్మల్ పాదంతో స్టిచ్ చేశాను. నాకు పాదం పెట్టుకుంటేనే కంఫర్ట్ అనిపించింది ఈ వర్క్కి, సో నేను పాదం పెట్టుకుని వర్క్ చేశాను. లేదు మాకు కన్ఫ్యూజ్ అవుతున్నాము వర్క్ చేసేటప్పుడు, మాకు సరిగ్గా కనిపించట్లేదు, లైన్కి లైన్కి డిస్టెన్స్ మాకు డిస్టర్బ్ అవుతుంది అనుకుంటే మీరు ఆ పాదం తీసేసి కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీకు లోపల పిన్నులు కనిపిస్తున్నాయి చూసారా, అవి ఒక్కొక్కసారి క్లాత్ని పట్టుకుంటాయండి, అంటే మనం వాడే క్లాత్ని బట్టి. సో అలా క్లాత్ని పట్టుకున్నప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ నేను సైడ్ ఒక పిన్ను చూపిస్తున్నాను చూసారా, దాన్ని ఇలా కొంచెం జరిపి ఇలా మార్చుకున్నారంటే ఈ పైన ఉన్న పిన్నులు కిందకి వెళ్ళిపోయినాయి చూసారా. సో పిన్నులు అనేవి అలా కిందకి వెళ్ళిపోతాయి అనమాట. సో అలా కిందకి వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే శారీని పట్టుకుని పీకడం లాగా ఏం అనిపించదండి. లేదు మీకు నార్మల్గా కావాలంటే మామూలుగా ఒకసారి ఇలా తిప్పుకునేటప్పటికి ఆ పిన్నులు అనేవి పైకి వచ్చేస్తాయి. ఒకసారి చూసుకోండి, మీరు వాడే ఫ్యాబ్రిక్ని బట్టి మీరు ఆ పిన్నులు కిందకి పెట్టుకుంటే మీకు శారీ కానీ క్లాత్ ఏదైనా సరే పాడవకుండా ఉంటుంది. నార్మల్గా పెద్దగా ఏమి పట్టేసుకోవండి. ఒకవేళ మీకు పట్టుకుంటుంది అనుకుంటే కనుక ఆ ఆప్షన్ కూడా ఉంటుంది. సో ఇందులో వర్క్ చేసుకోవడం అనేది చాలా ఈజీ అండి, ఎవరైనా చేసేసుకోవచ్చు. కొంచెం రౌండ్ తిరిగే దగ్గర కానీ ఫ్లవర్ వేసుకునే దగ్గర కానీ కొంచెం రావట్లేదు అనుకుంటే కొంచెం ప్రాక్టీస్ అనేది మాత్రం కావాలండి. మీరు ఓల్డ్ క్లాత్ల మీద ప్రాక్టీస్ అనేది చేసుకోవచ్చు.
సో ఇక్కడికి వచ్చేసరికి ఇది చూసారా, ఇది వచ్చి బ్యాక్ నెక్ అండి. నేను ఆల్రెడీ నెక్ అనేది చేసేసాను. ఫస్ట్ నేను ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకున్నాను. దీనికి లోపల లైనింగ్కి ప్లస్ మెయిన్ క్లాత్కి మధ్యలో నేను బక్రం పీస్ అనేది యూస్ చేశానండి. ఎందుకు బక్రం పీస్ పెట్టాను అంటే నాకు వర్క్ అనేది చాలా ఫినిషింగ్ నీట్గా రావాలి, స్టిఫ్గా ఉండాలి అనే ఉద్దేశంతో బక్రం పీస్ అనేది యూస్ చేశాను. కింద కూడా నేను థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకున్నానండి. నాకు ఎందుకో బొటిక్ స్టైల్ అవుట్ ఫినిషింగ్ వస్తే బాగుంటుంది అనిపించింది. సో నేను కింద కూడా ఆ విధంగా అయితే వేసుకున్నాను. ఇది వచ్చేసరికి హ్యాండ్ అండి. హ్యాండ్కి కూడా నేను సేమ్ ప్యాటర్న్ ఇచ్చాను. ఇక్కడ చిన్న లీఫ్లా అయితే వేశాను. ఈ ముద్ద కుట్టు ఉంది చూసారా, అది కూడా నేను ఆప్షన్స్ మార్చుకుని ఆ ముద్ద కుట్టు అనేది వేసుకున్నాను. కిందకు వచ్చేసరికి అంచంతా సెపరేట్ అయిపోయి పైన వర్క్ సెపరేట్ అయిపోతుందేమో అనిపించింది. అందుకని జస్ట్ ఇక్కడ ఒక 2 లైన్స్ వరకు ఇలాగా పింక్ కలర్ తోటి, అదే సిమెంట్ కలర్ తోటి ఇలాగా రెండు కలర్స్ తోటి 2 లైన్స్ అయితే జస్ట్ వేసానండి. అంటే డామినేటింగ్ అనిపించింది నాకు అంచు అనేది. సో అందుకని నేను అలా వేసుకున్నాను. మీరు ఒక్కసారి వర్క్ నేర్చుకున్నారు అంటే, ఇక్కడ నేను బకరం పీస్ అనేది పైన వేసానండి చూపిందామని. హ్యాండ్ వచ్చేసరికి మీరు బకరం కానీ పేపర్ కానీ ఏది యూజ్ చేయకండి, యూజ్ చేయకుండా ఉండటమే బెటరు. నేను ఫస్ట్ టైం కదా అన్నట్టుగా నాకు యూజ్ చేశాను, కానీ హ్యాండ్ వచ్చేసరికి యూజ్ చేయకండి. బట్ నెక్కి మాత్రం ఖచ్చితంగా అనేది యూజ్ చేసుకోండి. సో ఇది ఫ్రంట్ నెక్. ఫస్ట్ ఇలా నేను ఇన్విజిబుల్ నెక్ అయితే వేసుకున్నాను. తర్వాత లైనింగ్కి అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్కి మధ్యలో ఈ బకరం పీస్ అనేది పెట్టుకున్నానండి. బకరం పీస్ ఎప్పుడు కూడా ఒక పావించి ఎక్కువగా ఉండేలాగానే పెట్టుకోండి. ఇలా పెట్టుకుని జస్ట్ ఐరన్ అనేది చేసేసుకోండి. లేదు అంటే దూరం కుట్టుతోటి ఒక కుట్టు అనేది ముందు మెయిన్ క్లాత్తో కలిపేసి వేసేసుకున్న తర్వాత మీరు కావాలనుకున్న ప్యాటర్న్ అయితే వేసుకోండి. సో అంతేనండి. ఇలా వేసుకుని ఈజీగా మనం వర్క్ చేసుకున్నామంటే బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. నాకు తెలిసి నేను youtube మొత్తానికి ఇదే ఫస్ట్ వీడియో అనుకుంటా ఇలాగా మిషన్ మీద వర్క్ చేసి చూపించిన బ్లౌజు. సో మీరు ఈ మిషన్ తీసుకున్నప్పుడు మనకి ఎన్ని యూజెస్ ఉన్నాయో యూజ్ చేసుకుంటే మనకి అన్ని రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. సో ఫైనల్గా వీడియో అయితే ఇది. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Thanks for watching.